ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 5వ తేదీ వరకు గల వారఫలాల్లో Meena rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Meena rasi వారికి ఈ వారం శని 12వ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం కార్యాలయంలో మీకు ఇష్టానుసారంగా మంచి ఫలితాలు రావు. ఎందుకంటే మీ ప్రయోజనం కోసం మీకు స్నేహితులు ఎవరైనా మీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. వ్యాపార దృక్కోణం నుండి వారం ప్రారంభం ముఖ్యమైనది. దీని నుండి మీరు చాలా కొత్త విషయాల్ని నేర్చుకుంటారు. భవిష్యత్తులో ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధం గురించి మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఈ వారం కార్యాలయంలో మీకు కొన్ని మంచి అవకాశాలు లభిస్తాయి. వారం మధ్యలో మీరు మీ జీవిత భాగస్వామికి బహుమతిని కొనుగోలు చేయవచ్చు. మీరు మీ పని పద్ధతిని పునః పరిశీలించాల్సి రావచ్చు. పనిచేసే నిపుణులు తమ ఉద్యోగాల్ని మార్చుకునే అవకాశాల్ని పొందవచ్చు. మీ దినచర్యని సమతుల్యంగా ఉంచుకోవడానికి మీరు యోగా మరియు ప్రాణాయామం చేయవచ్చు. అయితే ఈ వార ప్రారంభ భాగం కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. అందుకే హడావిడి నుండి మీరు మీకు కొంత విరామం ఇవ్వండి. ఈ వారం మీరు కుటుంబం పట్ల అదనపు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు అదనపు జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన విషయాలపై వివాదాలు పెంచుకోకండి. మీరు కుటుంబ సభ్యుని ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. మీ ఆహారం మరియు పానీయాలని జాగ్రత్తగా చూసుకోండి మరియు అధిక డబ్బు వృధాని నివారించండి. ఇక Meena rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు లింగాష్టకాన్ని జపించండి. అలాగే ఈ వారం Meena rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 2వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.